2024 SSC పరిక్షా పలితాల్లో శ్రీ చైతన్య విద్యార్థిని విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం శ్రీ చైతన్య బ్రాంచ్ స్కూల్ విద్యార్థులు 593 మార్కులతో జంగారెడ్డిగూడెం టౌన్ మొదటి స్థానంలో నిలిచారని ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా ఏవో శ్రీనివాసరావు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ఈ పరీక్షా ఫలితాల్లో విద్యార్థులు ర్యాంకులు సాధించడానికి గల కారణమైన స్కూల్ ఉపాధ్యాయులను అభినందించారు.
నిన్న రిలీజ్ అయినటువంటి SSC 24 ఫలితాల్లో శ్రీ చైతన్య జంగారెడ్డిగూడెం బ్రాంచ్ విజయ దుందుభి మోగించడం జరిగింది. దీనిలో మా చైతన్య విద్యార్థులు టౌన్ జంగారెడ్డిగూడెం టౌన్ ఫస్ట్ 593 మార్కులు ఇద్దరు విద్యార్థులు సాధించడం జరిగింది. జస్విన్ అండ్ స్నేహిత్ అని ఇద్దరు స్టూడెంట్స్ సాధించారు. అలాగే 515 యావరేజ్తో, అలాగే సి బ్యాచ్ పిల్లలు 560 ర్యాంకుతో యావరేజ్తో మంచి మార్కులు సాధించారు. అలాగే జంగారెడ్డిగూడెంలో 106 మంది పిల్లలు 10th class examination పరీక్షలకు హాజరైతే దానిలో 89 మంది పిల్లలకి 500 మార్కులకి అబోవ్ సాధించడం అనేది శ్రీ చైతన్య కరికులం యొక్క గొప్పతనం. అలాగే ఇక్కడ శ్రీ చైతన్యలో స్టేట్ సిలబస్తో పాటుగా ఐఐటి పిల్లలకు ఉపయోగపడేటువంటి ఫ్యూచర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినటువంటి జేఈ, ఐఐటి, నీట్ కోచింగ్తో పాటుగా అతి తక్కువ కాలంలో తక్కువ స్టడీ అవర్స్తో సహకరించి పిల్లలందరూ కూడా అద్భుతమైన రిజల్ట్స్ తీసుకురావడం జరిగింది. ఇది ఒక శ్రీ చైతన్య కరికులంకి మాత్రమే సాధ్యమయ్యేటటువంటి పని. సో ఈ పిల్లలందరూ కూడా భవిష్యత్తులో మంచి మంచి ఉన్నత శిఖరాలు కోరుకోవాలని కోరుకుంటూ నా తరపున, మా అయ్యగారి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
First of all, thanks for all. First of all అందరికీ thanks. నేను ఈ స్థితిలో ఉన్నానంటే నాకు నా తల్లిదండ్రులు, నా టీచర్స్ బాగా సహకరించడం వల్ల నేను ఈ స్థితిలో ఉన్నాను. టీచర్స్ ఫస్ట్ నుంచి నాకు సపోర్ట్ ఇచ్చారు. పేరెంట్స్ కూడా నాకు బాగా సపోర్ట్ ఇచ్చారు. దానివల్ల నాకు 593 వచ్చింది. శ్రీ చైతన్య టీచర్స్ వల్ల చాలా నాలెడ్జ్ పెంచుకొని దానివల్ల మంచి మార్కులు తెచ్చుకున్నాను. శ్రీ చైతన్య వల్లే ఇదంతా.
నా పేరు జోష్యశ్రీ. నాకు SSC ఎగ్జామ్స్లో 591 మార్క్స్ వచ్చాయి. నాకు ఈ మార్క్స్ రావడానికి మా తల్లిదండ్రులు అలాగే శ్రీ చైతన్యలో ఉండే టీచర్స్ అందరూ కూడా బాగా హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను.
ఇప్పుడు మేము ఇట్లా మీ ముందు ఉన్నా అంటే దానికి కారణం ఈ శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళు, మా బాబు చేసిన ఈ కృషి, అందరి కృషి అండి. మాకు చాలా ఆనందంగా ఉంది. అసలు మాట్లాడడానికి కూడా ఏం మాట్లాడాలా అన్నంత ఇదిగా ఉంది మాకు, అంత ఆనందంగా ఉంది మాకు. మీ అందరికీ మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మా బాబు ఫస్ట్ ర్యాంక్, టౌన్ ఫస్ట్ రావడానికి గల కారణం మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. Thanks. అవకాశం కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నా పేరు ఎస్కే ధనుష్. నేను శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నాను. ఇప్పుడు 10th class public ఎగ్జామినేషన్స్లో నాకు 590 వచ్చినాయి. దానికి కారణం నేను ఒక్కనే కాదు, నాతో పాటు మా పేరెంట్స్ ఇంకా శ్రీ చైతన్య స్టాఫ్, ప్రిన్సిపల్ సార్ అందరూ కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. వీళ్ళందరి వల్ల నాకు ఇన్ని మార్క్స్ వస్తాకి, ఇన్ని మార్క్స్ రావడానికి వీళ్ళందరూ కూడా నాకు బాగా హెల్ప్ చేశారు. అంతేకాకుండా నేను నా ఫ్యూచర్ గోల్ ఏంటంటే ఖచ్చితంగా ఐఐటీలో ర్యాంక్ కొట్టాలని నా గోల్. Thank you.
నమస్తే అండి, నా పేరు షేక్ సుభాష్ని. ఈ రోజున శ్రీ చైతన్య స్కూల్ నందు మరి SSC exams first rank మరి సాధించుకున్న ఇక్కడ స్కూల్ యాజమాన్యానికి, ప్రతి ఒక్కరికి, దీనికి కృషి చేసిన మరి విద్య మన ఉపాధ్యాయులకి నేను చాలా రుణపడి ఉన్నా. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున పోటీ ప్రపంచంలో విద్య అనేది చాలా ప్రాముఖ్యమైనది. మరి అందులో పోటీ పడితే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ అన్నింటికి పోటీనిస్తూ ఈ రోజున ఈ స్థాయిలో పెద్ద ఎత్తున మరి ఆ అర్హత సాధించుకున్న విద్యార్థులు, మరి ఈ రోజున దీని వెనకాల మరి మాస్టర్లు ఎంతో కృషి చేస్తే ఇక్కడ ప్రిన్సిపల్ గారు, ఏవో గారు, ఇతర అందరూ ఉపాధ్యాయులు కూడా మరి డే అండ్ నైట్ దీని మీదే లేదు ఒక స్థాయిలో నిలబడాలి, స్కూల్ పేరు మరింతగా ముందుకు తీసుకువెళ్ళాలి, ఈ టౌన్లో పెద్ద ఎత్తున నిలబడాలి అనేదే మరి ఒక లక్ష్యంతో ఈ రోజున పిల్లల్ని మరి ఈ స్థాయికి తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ దీనికి మరో కారణం మన తల్లిదండ్రులు కూడా వాళ్ళకి మంచి ఫుడ్ని ఇస్తూ, వాళ్ళకి కేర్ తీసుకుని పంపిస్తూ, వాళ్ళని కూడా కేర్ తీసుకుని పంపించడం వల్ల వాళ్ళు కూడా ఈ రోజున స్ట్రెస్ లేకుండా ఈ రోజున సాధించుకున్నారు అనంటే వాళ్ళు కూడా ముఖ్యమైనని తెలియజేస్తూ, మరి ఈ ఉత్తీర్ణత సాధించుకున్న పిల్లలందరికీ కూడా మరి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అందులో ఒకరు మా అబ్బాయి కూడా ధనుష్ నాగ్ కుమార్ మరి థర్డ్ ప్లేస్ లో వచ్చడం మాకు మా తల్లిదండ్రులకు కూడా గర్వకారణం. అలాగే ఈ ఊళ్ళో జంగారెడ్డిగూడెం టౌన్లో మరిన్ని రానున్న రోజుల్లో మరింత పిల్లలు ఇందులో జాయినింగ్ తీసుకుని మళ్ళీ వీళ్ళని ఆదర్శంగా తీసుకుని మరింత భవిష్యత్తు బాగుండాలి అని అంటే, ముందుకెళ్ళాలి అంటే దీనికి సపోర్ట్ చేస్తూ వస్తూ మరిన్ని విజయాలు సాధించాలనేది ఈ సందర్భంగా కోరుతున్నాను.